అర్థం చేసుకోలేకపోతుంది చేతుల స్థాయిలో తిరగడం ఇవన్నీ చేస్తుంటే కొంతమంది ముందుకు వస్తారు మాట్లాడతారు కానీ అందరికి ఒకే రకంగా చూడాలి అందరికి కలిసి కావాలి ఇది అందరికి కలిసి పెట్టే ఒక నమ్మకం కల్పించడానికి ఈ రోజు కార్యక్రమం మనం పెట్టుకునేది ఇది ఫ్రీ మీల్స్ ఫ్రీ భోజనం అనుకోకండి మీరు మా గెస్ట్ లో వస్తున్నారని భావించి ఇది నీ కలెక్టరేట్ నమ్మి నీ అధికారాన్ని కావడానికి వస్తారని నమ్మకం కల్పించడానికి పెట్టుకునే కార్యక్రమం దగ్గర దగ్గరకు వచ్చి ఒక మాట మళ్ళీ పోతున్నాం అందరి కోసం సేవ చేయడానికి అధికారులు ఉన్నారు అతి ముఖ్యంగా వివిధ కారణాల వల్ల వెనుక పడినా వెనుక అడుగుతున్నా వాళ్ళ కోసం మేము ఉన్నాం ఈ నమ్మకం మీరు కనిపించడానికి మా ప్రయత్నాలు మేము చేస్తున్నాం ఇంకా చేయాల్సింది చాలా ఉంది మొదటి అడిగింది మీరు ఎప్పుడు ప్రజానికి వచ్చినా మీరు దరఖాస్తు వచ్చినా మా గెస్ట్ లాగా మా క్యాంటీన్ లో మీరు రిక్వెస్ట్ చేసి నేను కూడా మీరు అనుకున్నాక నేను అనుకున్నాక మేమంతా అనుకున్నాక మరి చేయలేము వివిధ కారణాలు ఉంటాయి పండ్లు ఉండొచ్చు జెండాలు ఉండొచ్చు రూల్స్ ఉండొచ్చు ప్రొసీజర్స్ టైం ఉంటాయి కానీ చెయ్యాలన్న ఆశ తప్పన మనసులో ఖచ్చితంగా ప్రతి అధికారం అనేది నమ్మండి నమ్మించి నమ్మించే మాది క్షేత్ర స్థాయిలో కూడా మీకున్న ఇష్యూ గురించి మాకు చెప్తూ పోయి సైడ్ ఇక్కడ చాలా మంది మాట్లాడుతున్నాను చాలా సంతోషం చాలా మంది వచ్చే కూడా ఇది ఇది మా కష్టాలు మీరు చెప్పింది గమనించే మా ప్రక్రియ మేము ముందుకు తీసుకెళ్తున్నాం చాలా వరకు మీరు ప్రజల మధ్యలో ఉన్నారు కాబట్టి మీరు గమనించి మాకు వచ్చి చెబుతున్నారు చేస్తూ పోతున్నాం చేయాల్సింది చాలా చేసింది కూడా బాగా పెట్టండి చేయాల్సిన దానిపైన దృష్టి పెట్టండి వేగవంతంగా ఎలా చేయాలని దానిపై దృష్టి పెట్టండి మనసు ఓడిపోకండి ఎన్ని మంది మీకు కొందరకాలు రకాలు మా చోటు చాలా మంది ఉన్నారు ఎందుకు మేము రిక్వెస్ట్ చేస్తున్నాం అంటే మా అవసరం రీతిలో మా అవసరం మీద ఎక్కువ ఎవరికి లేదు మీ అవసరం మా ఇద్దరు కలిసి చేస్తేనే నిజంగా సమాజంలో అందరికి అందాల్సిన న్యాయం ప్రకారం మేము చేస్తాం ఈ అవకాశం మీరు మార్చి కూడా మేము ధన్యవాదాలు చెప్తున్నాం మాట్లాడిన తర్వాత ఈ రోజు మనం మొదలుపోయే ప్రతి కార్యక్రమం ఎందుకు అనేది కూడా మీకు స్పష్టంగా తెలియదు చాలా వరకు ఏమవుతుందని అంటే ఒక సమాజంలో అందరికి సమానంగా సమాజం చూసే బాధ్యత అధికారులపై ఉంటుంది కానీ కొందరు ఆ సమయం ఎలా పోతుందంటే చాలా వరకు మమ్మల్ని కాలు జరిగిన వాళ్ళు కనిపించే వాళ్ళు కలిపరేట్ మధ్యలో వచ్చిన వాళ్ళు వాళ్ళ ప్రాబ్లం ఎక్కువ అర్థం చేసుకుంటారు కానీ మా దగ్గర రాలేని వాళ్ళ గురించి మేము అర్థం చేస్తుంటే కొంతమంది ముందుకు వస్తారు మాట్లాడతారు కానీ అందరం చూడాలి కల్పించడానికి ఈ రోజు కార్యక్రమం మనం పెట్టుకునేది ఇది ఫ్రీ మే ఫ్రీ భోజనం అనుకోకండి మీరు మా గెస్ట్ లో వస్తున్నారని భావించి ఇది మీ కలెక్టరేట్ అని నమ్మి మీ అధికారంలో కావడానికి వస్తారని నమ్మకం కల్పించడానికి పెట్టుకునే కార్యక్రమం ఎందుకు అంటున్నాను అంటే స్పష్టం పది సంవత్సరం గడుస్తున్నాయి సర్వీస్ దగ్గర దగ్గరకు వచ్చి ఒక మాట మళ్ళీ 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 అందరి కోసం సేవ చేయడానికి అధికారం ఉన్నారు అందరి అతి ముఖ్యంగా సమాజంలో వివిధ కారణాల ద్వారా వెనుక పడినా వెనుక అడుగుతున్నా వాళ్ళ కోసం మేము ఉన్నాం ఈ నమ్మకం మీరు కనిపించడానికి మా ప్రయత్నాలు మేము చేస్తున్నాం ఇంకా చేయాల్సింది చాలా ఉంది అడిగి మీరు ఎప్పుడు కలవారికి వచ్చినా ఎప్పుడు మీరు దట్టాస్ వచ్చినా మా గెస్ట్ లాగా మా క్యాంటీన్ లో మీరు లాంచ్ చేసి నేను కూడా మనస్థితి మీరు అనుకున్నాక నేను అనుకున్నాక మేమంతా మేము మరి చేయలేము వివిధ కాకలు ఉంటాయి ఫండ్ ఉండొచ్చు జెండాలు ఉండొచ్చు రూల్స్ ఉండొచ్చు ప్రొసీజర్స్ టైం ఉండే కానీ చెయ్యాలన్న ఆశ తప్పన మనసులో ఖచ్చితంగా ప్రతి నమ్మండి నమ్మించకమ్మా నమ్మించబడతాది క్షేత్ర స్థాయిలో కూడా మీకున్న ఇష్యూ గురించి మాకు చెప్తూ చాలా మంది మాట్లాడుతున్నారు చాలా సంతోషం చాలా మంది వచ్చే సైడ్ చెప్తాల్సి ఇది మా కష్టాలు మీరు చెప్పింది గమనించే మా ప్రక్రియ మేము ముందుకు తీసుకెళ్తున్నాం చాలా వరకు మీరు ప్రజల మధ్యలో ఉన్నారు కాబట్టి మీరు గమనించి మాకు వచ్చి చెప్తున్నారు చేస్తూ పోతున్నాం చేయాల్సింది చాలా చేసింది కూడా బాగానే చేయాల్సిందండి వేగవంతం ఎలా చేయాలి మనసు ఓడిపోకండి ఎన్ని మంది మీకు వంద రకాలు మాట్లాడుతున్నారని మా చోట చాలా నమ్మకాన్ని ఎందుకు మేము రిక్వెస్ట్ చేస్తున్నాం అంటే మా ఆలోచన రీతిలో మా అవసరం మీకంత ఎక్కువ ఎవరికి లేదు మీ అవసరం మా ఇద్దరు కలిసి చేస్తేనే నిజంగా సమాజంలో అందరికి అందాల్సిన న్యాయం ప్రకారం చేస్తాం